బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలోని బ్రాహ్మణ వీధిలో శంకరమఠంలో శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి జయంతి ఉత్సవంలో బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా సామూహిక ఉపనయ మహోత్సవాన్ని నిర్వహించారు. శుక్రవారం నుండి ఆదివారం వరకు శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్య స్వామివారి జయంత్యుత్సవం నిర్వహిస్తున్నామని అర్చకులు ఫణీంద్ర శర్మ తెలిపారు. 1902వ సంవత్సరంలో బ్రాహ్మణ సంఘం పెద్దల ఆదిశంకరాచార్యుల మఠాన్ని నిర్మించారని ఆయన తెలిపారు. ఇందులో భాగంగా 47 సంవత్సరాలుగా సామూహిక ఉపనయ మహోత్సవాలు జరుగుతున్నాయని తెలిపారు. 400 మంది బ్రాహ్మణులు హాజరై కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉపనయన కార్యక్రమంలో పాల్గొన్న ఎంతోమంది భక్తులు ఉన్నత పదవులను అలంకరించారని తెలిపారు. భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులవ్వాలని ఆయన పిలుపునిచ్చారు.
సుమారుగా 45 లక్షల ఖర్చు.
రక్షార్థం రక్షాబంధనం యోగ్యత యజ్ఞోపవీత
అబ్బాయి రావాలి.
శ్రీ పరిమళ గంధ కడ్డీలు ఉన్నాయన పల్లెల్లో ఇంకో రెండు కడ్డీలు ఉంటాయి, వెలిగించుకోండి. కడ్డీలు చూపించండి యజ్ఞోపవీతానికి. నమః. ఓం భువానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మాయ స్వాహ. కర్పూర నిరాందర్శయామి నిరాయామి. కళ్ళద్దుకోండి. రక్షాన్ ధారయామి.
భజంత్రులు ఇక్కడ చెప్పున్నానా నరేష్ అక్కడ
పవిత్రం ప్రజాపతేః అగ్రియం ప్రతిముంచ.
Head madam.
ఆ వేసేసుకోండి నా అబ్బాయి కుడి చేయి. రాజావరుణ ద్రవం దేవా బృహస్పతి ఇంద్రశ్చ వేసేసుకుని యథాస్థానాన్ని అమ్మ టైం ఆలస్యం అవుతుంది. అక్షంతలు ఏమంటే అక్షంతలు.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు జగద్గురు ఆదిశంకరాచార్య జయంత్యుత్సవాలు బుచ్చిరెడ్డిపాళెంలో వెంచేసినటువంటి శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య మఠంలో 47 సంవత్సరాల నుంచి సామూహిక ఉపనయన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. సుమారుగా 150 సంవత్సరాల క్రితం ఈ యొక్క శంకరమఠం నిర్మాణం చేయడం జరిగింది. జగద్గురు చంద్రశేఖర పరమాచార్య గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క శంకరమఠ నిర్మాణం జరపడం జరిగింది. 74వ సంవత్సరం స్వామివారి పాదుకలు ఇవ్వడం జరిగింది. 95వ సంవత్సరం స్వామివారికి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరపబడింది. 47 సంవత్సరాల నుంచి ఉచితంగా సామూహిక ఉపనయన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ప్రతి సంవత్సరం ఈ ఉపనయనాల కార్యక్రమానికి సుమారుగా 400 మంది బ్రాహ్మణులు ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతారు. చక్కగా బ్రాహ్మణ భోజనాలను కూడా నిర్వహించబడతాయి. ఈ ఉపనయన కార్యక్రమం ద్వారా ఎంతోమంది ఇక్కడ జరుపుకున్నటువంటి వాళ్ళు అనేక ఉన్నతమైనటువంటి పదవుల్ని అలంకరించినటువంటి వారైనారు. కనుక ఈ క్షేత్రంలో ఈ శంకర జయంతి ఉత్సవాలు వైభవంగా జరపబడతాయి. 3 రోజులు ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా జరపబడతాయి. భక్తులందరూ విరివిగా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందుతారు.